Hi all, welcome to Lucky Beauty World. నేను ఈరోజు saree pre-pleating box folding ఎలా చేయాలో చూపిస్తున్నాను.
ఈ వీడియోలో క్లియర్ కట్ గా నేను బాక్స్ ఫోల్డింగ్ ఏ విధంగా చేయాలనేది చెప్తున్నాను. దానికోసం ఏమేమి థింగ్స్ కావాలి అనేది నేను క్లియర్ గా చూపిస్తాను. అంటే పిన్స్ కావాలి, క్లిప్స్. ఈ క్లిప్స్ అనేవి చాలా యూజ్ అవుతాయండి. ఎంచక్క మనం హోల్డింగ్ చేసుకోవడానికి, ఇట్లా హోల్డ్ చేయడానికి, సారీని హోల్డ్ చేయడానికి హోల్డింగ్ క్లిప్స్ అంటారు, ఇవి దొరుకుతాయి. నేనైతే ఇది ఐకియాలో తీసుకున్నాను. ఈ 2 క్లిప్స్ ఐకియాలో తీసుకున్నాను. ఇది హోల్డింగ్ క్లిప్స్ అంటారు. ఇంకా మెజరింగ్ టేప్, మెజర్ చేయడానికి సారీ ఎంత పళ్ళు కావాలి, పన్నా ఎంత కావాలి అనేది మెజర్ చేయడానికి అయితే మాత్రం మనకి కంపల్సరీగా మెజరింగ్ టేప్ అనేది కంపల్సరీగా ఉండాలి. దీన్ని బట్టి మనం మెజర్ చేస్తాము. ఐరన్ బాక్స్ ఉండాలి హీట్ రెసిస్టెన్స్ కోసం అనేసి. హీట్ ఎక్కువగా కాకుండా సారీని పట్టు చీరలు అవి ఉంటాయి కదా, వర్క్ సారీస్ అవి ఉంటాయి, వాటిని మనం సెక్యూర్ చేయడానికి అన్నట్టు, ఎక్కువ హీట్ అవ్వకుండా ఉండటానికి అన్నట్టు ఇట్లాంటి సిలికాన్ మ్యాట్ దొరుకుతుంది. వీటిని జాలీ మ్యాట్, ఇది హీట్ ప్రొటెక్టర్ అన్నమాట, దానికి యూజ్ చేస్తాము. సేఫ్టీ పిన్స్ అనేవి కంపల్సరీగా యూజ్ చేయాలన్నమాట. పిన్స్ యూజ్ చేస్తే మనం సారీని బాక్స్ ఫోల్డింగ్ చేయడానికి మనకి ఈజీగా ఉంటుంది. పిన్స్ అనేవి కంపల్సరీగా ఉండి తీరాలి. ఇప్పుడు మనం సారీ pre-pleating అనేది స్టార్ట్ చేద్దాం. నేనైతే మాత్రం ఈ బుక్ లో నేను అన్ని రాసి పెట్టుకున్నాను అనమాట. మెజర్ ఏం కావాలి ఏంటి అనేది రాసి పెట్టుకున్నాను. పళ్ళు లెంత్ సారీని ఇప్పుడు తీసుకుంటున్నాను. సారీ ఉంది కదండి, ఇది సారీ పళ్ళు. సారీ పళ్ళు పాటు లెంత్ అనేది చూసుకుంటాము. లెంత్ అనేది సారీని ఇట్లా పెట్టుకుంటాం కదా, సారీకి లెంత్ అనేది 42 నుంచి కాఫ్ లెంత్ ఉండాలన్నమాట. కాఫ్ లెంత్ మీన్స్ ఇట్లా, ఇది కాఫ్ లెంత్ అనేది ఉంటుంది. అక్కడ మనం పిన్ తో సెక్యూర్ చేసుకుంటాము. ఇది 42 ఉందండి, 42 తీసుకుంటే సరిపోతుంది. చీర పన్నా కూడా పెద్దగా ఉండటం వల్ల మనకి 42 అనేది ఈజీగానే సరిపోతుంది. 42 లెంత్ సారీ తీసుకొని అక్కడికి ఒక పిన్ తో మనం సెక్యూర్ చేసేయాలన్నమాట. ఇగో ఎగ్జాక్ట్ గా 42 లెంత్ తీసుకున్నాను. ఇక్కడ పిన్ తో నేను సెక్యూర్ చేసుకున్నాను అనమాట. ఇది సేఫ్ గా ఉంటుంది. నెక్స్ట్ సెకండ్ లెంత్ కూడా అలాగే తీసుకున్నాము. 43 ఉంది, 48, 43కి ఒక 5 ఎక్స్ట్రాగా కలిపితే 48 అనేది వస్తుంది అనమాట. ఇది ఈ లెంత్ అనమాట. ఈ సైడ్ ఈ రౌండ్ వస్తుంది కదా, ఆ లెంత్ అనేది తీసుకుంటాము. 48 ఎగ్జాక్ట్ గా 48 దగ్గర నేను పిన్ పెట్టి సెక్యూర్ చేసుకున్నాను. ఇక్కడ పిన్, ఇక్కడ పిన్ అయిపోయిన తర్వాత మనం ఈ చివరికి వెళ్ళిపోవాలన్నమాట. సారీ అంతా వదిలేసి మనం ఈ నెక్స్ట్ ఈ కట్టు కొంగు అంటారు కదా, దీని దగ్గరికి వెళ్ళిపోవాలన్నమాట. ఈ కట్టు కొంగు నుంచి మనం హిప్ రౌండ్ ఉంటుంది కదా, ఇది హిప్ రౌండ్ అనేది ఈ విధంగా మెజర్ చేసుకోవాలి. వన్స్ హిప్ రౌండ్ మెజర్ చేసుకుంటే మనకి ఈజీగా అయిపోతుంది అనమాట. ఇక్కడ నుంచి ఇక్కడికి, దీని నుంచి ఒక ఈ హిప్ వరకు మనం పిన్ పెట్టుకున్నామంటే మనకి ఈ రౌండ్ ఈజీగా ఈ షోల్డర్ కి ఈక్వల్ పార్ట్ లో రావాలి. అలా అయితే మనకి ఈజీగా ఉంటుంది. పిన్ పెట్టుకొని సెక్యూర్ చేసుకుంటే ఇంకా మనకి మెజరింగ్ అనేది తీసుకోవడం కంప్లీట్ అయిపోయినట్టే. మనం ఇంకా మెజర్స్ ఇంకేమీ తీసుకోని అవసరం లేదు. ఇక్కడ ఈ చెస్ట్ మెజర్ ఉంటుంది కదా, దీనికి పళ్ళు ప్లీట్స్ పెట్టేటప్పుడు ఎంత లెంత్ కావాలో అప్పుడు తీసుకుంటే సరిపోతుంది అనమాట.
ఇప్పుడు ఫస్ట్ పళ్ళుని తీసుకుంటున్నాం కదా, పళ్ళు తీసుకునేటప్పుడు ఏం చేయాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ చేయవలసింది, పళ్ళు తీసుకునేటప్పుడు ఈ పార్ట్స్ ఉంటాయి కదా, ఇవి వీటిని ఉల్టా సీదా అంటే రైట్ రాంగ్ ఉంటుంది కదా, ఇది వర్క్ ఉందన్నమాట. దీన్ని ఫస్ట్ది ఇట్లా పట్టుకుంది, మన వైపు అటువైపు రైట్, మన వైపు లోనికి రాంగ్ ఉండేటట్టు పట్టుకున్నారంటే మీకు బాగుంటుంది. వన్ ఫింగర్ ఎంత లెంత్ కావాలి, ఎన్ని ప్లీట్స్ కావాలి దాన్ని బట్టి మనం లెంత్ చూసుకోవచ్చు. ఇట్లా తీసుకొని అంటే 2-3 వేస్ ఉంటాయి అన్నమాట. ఇది 1, కొంచెం కొంచెం లోన గ్యాప్ ఇచ్చి 2 3 4 5, ఇది ఎలా అయితే 5 ప్లీట్స్ వస్తున్నాయి. మనకి 7 ప్లీట్స్ కావాలి అంటే మనం ఏం చేస్తామంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇట్లాగా రాంగ్ సైడ్ వేసుకోవాలి. ఇది రాంగ్ సైడ్, ఇది రాంగ్ సైడ్ కనిపిస్తుంది కదా, ఇది రైట్ సైడ్, ఇది రాంగ్ సైడ్. రాంగ్ సైడ్ పళ్ళుని ఇది ఇట్లా పెట్టుకోవాలి. ఇట్లా పెట్టుకొని ఇక్కడ అంచు ఉంది కదా పళ్ళు అంచు, దీనికి మనం కాస్త బార్డర్ అన్నమాట సెట్ చేసుకోవాలి. వాళ్ళు ఎంత అడిగారు, ఎంత లెంత్ కావాలి, సైడ్ పళ్ళుకి ఎంత లెంత్ కావాలని అడిగితే అంత లెంత్ మనం తీసుకుంటే సరిపోతుంది. నేను 4.5 5 ఉందన్నమాట, 4.5 తీసుకుంటున్నాను. ఎందుకంటే వడ్డానం పెడతాం కదా, మనకి కరెక్ట్ గానే సరిపోతుంది అనమాట. 1 ఇంచు 2 ఇంచెస్ అంటే ఎక్కువ ప్లీట్స్ వస్తాయి, 4 ఇంచెస్ అంటే 9 ప్లీట్స్ వరకు మనం చేసుకోవచ్చు అనమాట. 4.5 ప్లీట్స్, 4.5 అనేది నేను మెజర్ చేసుకుని తీసుకుంటున్నాను. ఈ 4.5 దగ్గర మనం first of all iron box తో ఐరన్ చేసేయాలి. ఐరన్ చేసేసామంటే మనకి నీట్ గా ఐరనింగ్ అనేది నీట్ గా అయిపోతుంది. 4.5 దగ్గర నీట్ గా ఐరన్ చేసేసినాక మళ్ళీ దీన్ని ఓవర్లాప్, దీన్ని ఇట్లానే ఉంచుతాం, దాన్ని ఏమి తీయం. దీని మీద ఓవర్లాప్ చేసేటట్టు చేసామనుకో మనకి నీట్ గా వస్తుంది. ఇప్పుడు దీనిపైన మనం ఐరన్ చేసుకోవాలి. దీనికి ఎస్ ఐరన్ కి 1 ఫోల్డ్ పెట్టి మళ్ళీ చక్కగా మ్యాట్ అది పెట్టి ఐరన్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది వర్క్ సారీ, వర్క్ అయితే ఉంది దీనిపైన, వర్క్ ఉండడం వల్ల వర్క్ సారీ వల్ల వర్క్ ఉంది, అందుకని నేను ఈ రకంగా ఐరన్ చేసి చూపిస్తున్నాను మీకు. ఫుల్ వీడియో ఒకటి తీసి పెడదామని ఉద్దేశంతో నేను అది వీడియో అనేది ఫుల్ వీడియో అనేది తీస్తున్నాను. నెక్స్ట్ ఇమీడియట్ గా ఇంకో ఫోల్డ్ చేయాలన్నమాట.
ఇంకో హాఫ్ ఫోల్డ్కి ఫోల్డ్ చేసి దాన్ని కూడా చక్కగా ఐరనింగ్ అనేది చేసేస్తున్నాను. ఇట్లా మ్యాట్ వేయకపోతే మాత్రం చాలా డిస్టర్బెన్స్ ఉంటుందన్నమాట. హీట్ ఒకటి, ఇంకోటి వర్క్ సారీస్కి వర్క్ అనేది డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అందుకనేసి కంపల్సరీగా ఈ హీట్ ప్రొడక్ట్ మనం యూజ్ చేసామంటే వేడి కూడా తగ్గుతుంది. వేడి ఎక్కువ అనిపిస్తే మనం ఇట్లా రబ్ చేసి ఐరన్ చేసుకుంటే చక్కగా ఐరనింగ్ అనేది నీట్గా, ఫోల్డింగ్ అనేది నీట్గా అయిపోతుంది. మనం ఇప్పుడు మళ్ళీ ఇంకో ఫోల్డ్ చేయాలి. ఈ వన్ ఫోల్డ్ చేసేటప్పుడు లోన first of all first fold చేసాం కదండి, ఇది బయటికి తీసేయాలన్నమాట. ఇది బయటికి తీసామంటే మనకి నీట్గా ఫోల్డింగ్ అనేది వస్తుంది. అంటే ఆ పార్ట్ అనేది ఎక్కువ ఫోల్డ్ అవ్వకుండా మనకి నీట్గా ఐరనింగ్ అనేది వస్తుంది. సో that ఆ కారణంగా ఆ ఫోల్డింగ్ అనేది బయటికి తీస్తాం. నేను అర్థమైందని అనుకుంటున్నాను. వన్ ఫోల్డ్ ఇట్లా మనకి ఎంతవరకు కావాలో అంతవరకు వన్ ఫోల్డ్ చేసుకుంటే మనకి నీట్గా సరిపోతుంది. చూసుకోవాలి, ఐరనింగ్ చేసేటప్పుడు మాత్రం కంపల్సరీగా చూసి తీరాలి. వేడి ఎంత ఉంది అనేది జస్ట్ ఇలా పక్కన పెట్టుకొని చూసుకుంటే మనకి వేడి అనేది సరిపోతుంది. కొంచెం ప్రెషర్ ఇవ్వాల్సి వస్తుంది. ఈ సారీ ఏమో అంత దీనిగా లేదు, ఎలా అంటే వంగట్లేదు. కొన్ని సారీస్ అంతే కొంచెం హార్డ్ గా ఉంటాయి. అంటే క్లాత్ బట్టి కూడా సాఫ్ట్ సిల్క్, హార్డ్ సిల్క్ అట్లా ఉంటాయి కదా. ఇదైతే మాత్రం చాలా హార్డ్ గా ఉంది. కొంచెం మనకి ఐరనింగ్ అనేది ప్రెస్ చేసి ప్రెసింగ్ అనేది చేస్తే మనకి నీట్ గా వస్తుంది. వీడియో తీయకుండా చేసామంటే తొందరగా అయిపోతుంది. వీడియో తీస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తూ చేయాలంటే కొంచెంగా టైం పడుతుంది అన్నమాట. ఇప్పుడు సారీని ఇట్లా తీసేయాలి. ఆల్రెడీ ఫోల్డింగ్స్ ఉంటాయి, ఆ ఫోల్డింగ్ ప్రకారం మనం ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇట్లా ఐరన్ చేసి ఫోల్డింగ్ చేయటం వల్ల 9 ప్లీట్స్ పళ్ళు అనేది నీట్గా వస్తుంది. ఎక్కడికక్కడ పిన్స్తో సెక్యూర్ చేయాలి. చివర, మిడిల్లో అండ్ షోల్డర్ పార్ట్లో పిన్తో సెక్యూర్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ ఐరనింగ్ కోసమని హోల్డింగ్ క్లిప్తో హోల్డ్ చేసి పెట్టుకొని జస్ట్ మనకి కావాల్సినట్టుగా అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. విడ్త్ ఎంత కావాలో కూడా చూసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. సిలికాన్ మ్యాట్ వేసి ఐరన్ బాక్స్తో నీట్గా ఐరన్ చేసుకోవాలి. నేనైతే విడ్త్ 14 పెట్టాను, వాళ్ళకి కొంచెం కవరింగ్గా కావాలి అని అన్నారు, అందుకని. అయినా కానీ వడ్డానం పెట్టుకుంటే కానీ కవర్ అయిపోతుందన్నమాట, ఏం ప్రాబ్లం ఉండదు. నీట్గా ఫ్రంట్ పార్ట్ని ఐరన్ చేసుకోవాలన్నమాట. ఇగోండి ఇట్లా మెజర్ చూసాం కదా, కొంచెం పార్ట్, ఆ పార్ట్ని కొంచెం ముందుగా జరిపి మిగతా పార్ట్ కూడా అడ్జస్ట్ చేసుకుంటూ కొంచెం విడ్త్ కొంచెం పెంచుకుంటూ ఇట్లా మ్యాట్ని కవర్ చేసుకుంటూ అడ్జస్ట్ చేసుకొని ఐరనింగ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి వెళ్ళిపోవాలి. కట్టుకొంగు అంటారు కదా, అక్కడికి వెళ్ళిపోయి మెజర్ చూసుకుంటాం అనమాట. చుట్టుకొలత ఎంత కావాలో మెజర్ చూసుకొని అక్కడ పిన్ పెట్టుకున్నాం కదా ఆల్రెడీ. అక్కడ నేను చూపించే విధంగా హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ ముందుకు వచ్చేలాగా ఇట్లా ప్లీట్స్ అనేవి తీసుకోవాలన్నమాట. ఇలా తీసుకొని మనం పిన్తో సెక్యూర్ చేసుకోవాలి. సెక్యూర్ చేసుకొని హోల్డింగ్ క్లిప్స్ యూజ్ చేసి అటు ఇటు హోల్డింగ్ క్లిప్స్తో మనం ఐరనింగ్ చేసుకోవాలన్నమాట. ఇది ఈ సారీ కొంచెం బల్జీగా ఉందన్నమాట, కొంచెం లావుగా ఉంది. అందుకని ఎక్కడికక్కడ పిన్స్తో సెక్యూర్ చేసుకొని నీట్గా నేను ఐరన్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు శారీ మొత్తాన్ని రివర్స్ చేయాలి. నేను చూపించిన విధంగా ఇట్లా కట్టుకొంగు అవతల వైపు వేసేసి ఆపోజిట్లో వేసేసి ప్లీట్స్ అన్నీ అటువైపు కనిపించేలాగా చూసి ఇట్లా హోల్డ్ చేయాలన్నమాట. మన పళ్ళు కూడా మనకి రివర్స్ వైపు మన వైపు వేసుకొని ఉంచాలి. ఇప్పుడు ఆ పళ్ళుని ఇలా ఫ్రంట్ పార్ట్ పెట్టి ఒక మోచేయంతా కొంచెంగా జరుపుకొని అవతలకి జరుపుకొని ఇప్పుడు ఎక్స్ట్రా పార్ట్ ఉంది కదండి, దాన్ని ఫోల్డ్ చేయాలన్నమాట. ఈ సారీ ఫోల్డింగ్కి ఈక్వల్గా వచ్చేలాగా ఫోల్డ్ చేయాలి. ఇంకా ఐరనింగ్ ఏమీ అవసరం లేదనమాట. హోల్డింగ్ క్లిప్తో హోల్డ్ చేస్తే జరిగిపోకుండా జారిపోకుండా ఉంటుంది. నేను చూడండి కింద పార్ట్ ఉంటుంది కదా, ఆ పార్ట్ అంతా ఒక ఫోల్డింగ్, దానిపైన ఇటువైపు ఒక ఫోల్డింగ్ చేసి ఓవర్లాప్ చేశాను అనమాట. ఓవర్లాప్ చేసి ఇప్పుడు దీన్ని ఇలా రివర్స్లో తిప్పుకున్నాను. ఇప్పుడు నీట్గా వచ్చేసింది. మిగతా పార్ట్ కూడా ఇట్లా రౌండ్గా తిప్పుకొని హోల్డ్ చేసుకుంటున్నాను అనమాట. ఇలా ఆ పార్ట్ని పళ్ళు పార్టు ఫోల్డ్ చేసేసి ఇట్లా లోనికి సెక్యూర్ చేశాను. అంతేనండి, ఈజీగా నీట్గా saree pre-pleating box folding అనేది 9 ప్లీట్స్తో చక్కగా రెడీ అయిపోయింది. దీన్ని మనం కవర్లో, పాలిథిన్ కవర్ ఉంటుంది, శారీ కవర్లో మనం సెక్యూర్ చేసి పెట్టుకుంటే జారిపోదు. వాళ్ళు కూడా ఈజీగా క్యారీ చేయటానికి కూడా ఈజీగా ఉంటుంది. ఇందులో ఒక పిన్ కానీ thank you note కానీ పెట్టేసి మనం ఇచ్చేస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. వీడియో కొంచెం లెంత్ అయినా క్లియర్గా తీసానండి. ఎవరికైనా అర్థం కాకపోతే ఒకసారి చెక్ చేయండి. నచ్చితే లైక్ చేసి కమెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Box folding ఎలా అనిపించింది ఏంటి అనేది క్లియర్గా నాకు చెప్పండి. Thank you.